వంగవీటి మోహన రంగా 78వ జయంతి కాకినాడ వైఎస్ఆర్సీపీ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. వంగవీటి మోహన రంగా 78వ జయంతి వేడుకలు కాకినాడ వైఎస్ఆర్సీపీ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. కాకినాడ శారదమ్మ గుడి వద్ద శుక్రవారం రంగా విగ్రహానికి కాకినాడ సిటీ మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, పార్టీ సిటీ అధ్యక్షురాలు సుంకర శివప్రసన్న, మాజీ కూడా చైర్మన్ రాగిరెడ్డి చంద్రకళ దీప్తి తదితరులు పుష్పమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. కేక్ కట్ చేసి నాయకులకు, అభిమానులకు తినిపించారు. ఈ సందర్భంగా ద్వారంపూడి మాట్లాడుతూ తండ్రి రంగా పేద, బడుగు, బలహీన వర్గాల అభ్యున్నతికి ఎనలేని కృషి చేశారని అన్నారు. కుల మత రాజకీయాలకు అతీతమైన నాయకుడని కొనియాడారు. రంగా అభిమానులు అన్ని రాజకీయ పార్టీలలో ఉన్నారని, రంగా ఆశయాల సాధన కోసం కృషి చేస్తామని అన్నారు. రంగా జక్కంపూడి రామ్మోహన్ రావు స్ఫూర్తితో రాజకీయాల్లోకి రావడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు రాగిరెడ్డి కుమార్, గూటాల రామకృష్ణ, కత్తిపూడి శ్రీను, చిన్న గోపి, మణికంఠ, కె శివ, ఇంటి సతీష్, రాంబాబు, సత్యనారాయణ, విద్యాసాగర్, శ్రీను తదితరులు పాల్గొన్నారు.
సార్, వెనక్కి ఎదరికి వెళ్ళకండి సార్.
మా గురువర్యులు రంగా గారు 78వ జయంతి సందర్భంగా ఈ రోజు ఇక్కడ కార్యక్రమం చేసుకున్నాం. కొండపాల వాస్తవ్యులు పెద్దలు, 43, 44, 45 వార్డు పెద్దలు సమక్షంలో ఈరోజు రంగా గారిని చాలా ఘనంగా ఆయన జయంతి వేడుకలు చేసుకోవడం జరిగింది. మంచి అనుబంధం ఆ కుటుంబంతో. ఈ రోజు కూడా ఆ కుటుంబంతో రాధా గారితో కానీ ఆ కుటుంబంలో ఉన్న సభ్యులతో కానీ ఈ రోజు కూడా మంచి అనుబంధం ఉంది. నన్ను రాజకీయాల్లోకి ముందుగా ప్రోత్సహించినటువంటి వారు రంగా గారు, తర్వాత జక్కంపూడి రామ్మోహన్ గారు. సో అటువంటి లీడర్లు ప్రోత్సహించి ఈ రోజు ఈ స్థాయికి చేరానంటే ప్రధానమైన కారకులు వాళ్ళిద్దరూ. వాళ్ళ తర్వాత రాజశేఖర్ గారి యొక్క ఆశీస్సులతో ఈ స్థాయికి నేను రావడం జరిగింది. ఏదైనప్పటికీ కూడా జీవితాంతం రంగా గారు రుణపడి ఉండాలి, జీవితాంతం ఆ కుటుంబానికి కూడా నేను రుణపడి ఉండాలి, జీవితాంతం ఆ కుటుంబంతో కూడా అనుబంధం ఇలాగే కొనసాగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి కాకినాడ వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ పార్టీ తరఫున రంగా గారి జయంతి ఉత్సవాలు ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఆ మహానుభావుడు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. సంతోషం.